ఈరోజు మిద్దెలు మేడలు ఎక్కి ప్రజల్ని కాపాడేదానికి పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గేట్ల గురించి మాట్లాడాడు నిన్న. ఒక్క గేటు ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల కాలంలో ఏ ప్రాజెక్ట్ అయినా అది శ్రీశైలం అయినా, లేక మన సోమశిలైనా, హెచ్ఎన్ఎస్ఎస్ అయినా, జిఎన్ఎస్ఎస్ అయినా, వంశధారైనా, ఎక్కడ ఏం తీసుకున్నా ఒక్క దగ్గర గేటు నిర్మాణం చేసిన పరిస్థితి ఉందా ప్రభుత్వంలో అని అడుగుతుంది. ఇది నిరంతరం సాగే ప్రక్రియ అభివృద్ధి అనేటువంటి. గతంలో ఏనాడు కూడా ఇటువంటి పరిస్థితులు లేవు. చంద్రబాబు నాయుడు గారు చేసింది ఈయన ఆపేయడం, లేకపోతే ఇంకొకరు చేసి, ఇది ఎవరున్నా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నా, ఎన్టీఆర్ గారు ఉన్నా, లేకపోతే చెన్నారెడ్డి గారు ఉన్నా, జనార్దన్ రెడ్డి గారు ఉన్నా, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చినా, రాజశేఖర రెడ్డి గారు వచ్చినా, రోసయ్య గారు వచ్చినా, కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చినా, కొన్ని కార్యక్రమాలపై ఏదైనా వెరిఫికేషన్ ఉండేది. కానీ ఈ విధమైనటువంటి పరిస్థితులు ఏనాడు లేవు. ఇప్పుడు విజయవాడ రిటైనింగ్ వాళ్ళదే, మాకే అనుమానం కలుగుతుంది వాళ్ళు చెప్పుకునేది చూస్తుంటే, మనం కట్టినట్టున్నాం కదా అని. నేనే మా పార్టీ ఆఫీసుకి ఫోన్ చేసి అడిగా, దేవినేని ఉమా గారిని అడిగా, అన్న మన పీరియడ్లో కట్టాం కదా వాళ్ళని, మనమే కడితే వాళ్ళు రోజు వాళ్ళు చెప్పుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డికి పూలాభిషేకాలు పాలాభిషేకాలు చేస్తున్నారు, ఈ రిటైనింగ్ వాళ్ళ వల్ల విజయవాడ ఇటుపక్క ముప్పు తప్పిపోయింది అంటున్నారు ఏందని. అది వాళ్ళ ప్రచారం. స్పందించినటువంటి వాళ్ళందరి మీద కేసులు పెట్టించడం, వేధించడం మా ప్రభుత్వ ఆలోచన కాదు. కానీ దుర్మార్గంగా ఒక ప్రభుత్వానికి, ఒక పార్టీకి, ఒక వ్యక్తికి పరువు నష్టం జరిగేటువంటి విధంగా, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధంగా, నాయకుల మీద లేని అభూత కల్పనలతో చేసేటువంటి ప్రచారం మీద మాత్రం తప్పకుండా చర్యలు ఉంటాయి. తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్పందించాడో చెప్పేదానికి మేము సిద్ధం. మీకు చెప్పుకునే అర్హత ఉందా అని అడుగుతున్నాం. ఇక్కడ ఉన్నాడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. అసలు ఆ జగన్మోహన్ రెడ్డి కంటే డబుల్ ఈయన. ఒక అబద్ధాన్ని ఎంత నిర్భయంగా చెప్తాడంటే ఆయన ఎదుటోడికి ఇంకా 1% కూడా అనుమానం రాకుండా చెప్తాడు ఆయన. ప్రతిరోజు విమర్శలే, ప్రతిరోజు విమర్శలే. ఆయన ఏం చెప్పాలో చెప్పేయడమే. ఈయన కూడా రాష్ట్రంలో ఆయన, జిల్లాలో ఈయన.
మీ ప్రభుత్వ హయాంలో చేసినవన్నీ రోజుకొకటి వస్తున్నాయి, రోజుకో కుంభకోణం బయటకు వస్తుంది. ఆఖరాకి ఇక్కడెక్కడా జాలక మళ్ళీ బాంబే కూడా పోయి ఎత్తుకొని వచ్చారంట. దాని వెనక ఏ స్కామ్ ఉందో పాప మా అమ్మాయి రోజు ఏడుస్తా ఉంది. ఏం పేరు నత్వానే, జత్వాని. అసలు ఆశ్చర్యంగా ఉంది ఆమె చెప్తుంటే. డీజీపీ దగ్గర నుంచి పోలీస్ కమిషనరు, ఐజీలు, అడిషనల్ డీజీలు, మొత్తం పోలీసు యంత్రాంగం అంతా ఒక ప్రైవేట్ విషయానికి ఇంతగా దిగజారి పనిచేసినటువంటి ప్రభుత్వం మీరు మా మీద విమర్శలు చేసే అర్హత లేదు అని చెప్పి మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలియజేస్తుంది.